ఏంది బాలు?
Madam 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 madam.
చిచ్చా.
పెద్దవాడు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం మేడం, మీరు రండి.
శ్రీగారి కోసం మేడం ప్రసాదం తెచ్చింది.
తొయ్యిద్దా ఉండా, ఉండండి ఉండండి, ఒక్క నిమిషం మేడం, అక్కడే ఉండండి. Madam madam.
రా లీలా. రండి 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 మా.
వెనక్కి రండి.
రండి రండి.
వెనక్కి రండి. సైడ్ రా, ఏముంటే సైడ్ రా నువ్వు. సైడ్ చేతులు ది.
కాదండి, మీరు ప్రసాదం తెమ్మన్నారు, ఒకరు తెచ్చిన ఇప్పుడు ఎవరు?
ఇటు ఇచ్చే, ఇటు ఇచ్చండి.
నువ్వేంది దేవుడు పక్కన?
ప్రసాదం అండి.
బాలు బాలు తోసేయ్, తోయిందే గేట్.
ఓ ఓ ఫోటోలు ఇప్పుడు ఏం వద్దండి. ఆ ఎవరు
ఇప్పుడు వాయిస్ పెట్టేద్దామా?
నీ పొడాసు చెప్తాడా?
లీలా నిలబడకూడదు రామ్మా, మొత్తం జామ్ అయిపోతుంది. రండి.
దారం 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 డౌన్ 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 దారం డౌన్.
గేట్ వేసేసాను మేడం, గేట్ వేసేసాను మేడం.
ఏది?
Gate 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 close.
జాగ్రత్త. నమస్కారం. చాలా చాలా సంతోషంగా ఉంది. చాలా రోజుల తర్వాత మళ్ళీ తిరుపతికి వచ్చాను. పెళ్లి సందడి అప్పుడు వచ్చాను, మళ్ళీ దాని తర్వాత ఇప్పుడే రావడం. సో దాని తర్వాత ఇప్పుడే రావడం, ఇంకా అంతేనండి. ఫ్యామిలీతో వచ్చాను.
మీరు కొంచెం వెనక్కుంటే ఫ్రీగా ఉంటుందండి.
ప్రాజెక్ట్స్ అవి అనౌన్స్ చేస్తారండి, నేను అనౌన్స్ చేస్తాను.
ముందు కొంచెం వెనక్కు ఉండండి, ఫ్రీగా ఉంటుంది.
అవి అన్ని అనౌన్స్మెంట్స్కి రెడీ ఉన్నాయండి. ప్రొడక్షన్ హౌస్ నుంచి వాళ్ళు ఓకే అన్న వెంటనే అనౌన్స్ చేస్తాను. చాలా సంతోషం. అంటే చిన్నప్పటి నుంచి అలవాటు అన్నది ఒక, it's been a habit మాకు. సో ఈసారి కూడా రావడం అండ్ అమ్మ రావడం, అందరం చాలా సంతోషంగా ఉందండి.
మేడం, నెక్స్ట్ మూవీ ప్రాజెక్ట్ లేవు ఎవరైనా పెద్ద హీరోలతో ఎవరితోన్నా ఉన్నాయా?
అవి.